వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yo, I got a lot of shit to say, so I'ma do this every day.
akkama gari gruhalu ఉన్నాయి ఉన్నాయండి పైన. కానీ ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి గృహలోకి వెళ్ళిపోదాం రండి.
Decay, cause my messages are timeless, so they'll put them on display. Oh yeah, I rap with a certainty, I have a sense of urgency, a message for
Friends, కోటి కోటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇప్పుడైతే మనం అక్కమ్మ గారి గృహాలు అని చెప్పా కదండి. ఇదిగోండి ఇక్కడ లోపలికి వెళ్తే ఉన్నాయి అక్కమ్మ గారి టెంపుల్. అంతేకాకుండా శివాలయం ఉందంట, చిన్న శివలింగము. అంటే ఇప్పుడు మొత్తం ఎంతమంది వచ్చామంటే ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఎట్టకేలకి అక్కమ్మ గారి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము.
ఇప్పుడు మీరు చూస్తున్నది స్వయంభువై వెలసిన కోటి కోటేశ్వర స్వామి అక్కమ్మగారి గృహలో వెలసిన శివలింగం.
మనకి తోడు ఎవరు అంటే గబ్బిలాలు బొద్దింకలేనండి ఈ గృహలో, నాకు సెక్యూరిటీ కూడా. అందరికీ జై Sriram, welcome back D S S Dharmavaram channel. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, శ్రీ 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 కోటి కోటేశ్వర స్వామి దేవస్థానము. అంటే దాదాపు అందరికీ తెలిసినట్టయితే ఇక్కడ కాటమయ్య స్వామి టెంపుల్ అంటారు. నిజానికి వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, కోటి కోటేశ్వర స్వామి దేవాలయం. ఇలా వెళ్తే నడుచుకుంటూ వెళ్ళే రూట్ అండి. మామూలుగా బండిలో వెళ్ళాలనుకుంటే ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ ఇది బండిలో వెళ్ళొచ్చు. అలాగా స్ట్రైట్ గా వెళ్తే దాదాపు ఇంకొక టెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఇదిగోండి ఇదైతే కాలినడక మార్గం, ఇదైతే కాస్త త్వరగా వెళ్ళొచ్చు. కానీ మేము వెహికల్లో వచ్చాం కాబట్టి వెహికల్లో వెళ్తాము. అక్కడ ఉన్న విశేషాలు ఏంటి ఏం కథ అన్న ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో చూపిస్తాను. కాకపోతే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నేను మీ చేసే జరగదు. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
You can save it. I'm the same dude that got his come up from the basement. A hundred songs, a hundred weeks, didn't change it. Experiments, development, intelligence, and patience. I'll do it all again, cause I never feel complacent. Let's keep the good vibes, positivity's contagious. I'm never looking back, cause I made a life that's passionate. A college graduate suppressing all his talents, yeah.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కోటి కోటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. మేము దర్శనానికి వెళ్దాం అనే తలకి అక్కడ ఉన్న స్వామి వాళ్ళు ఎక్కడో బయటికి వెళ్ళారంట. మేము ఇక అక్కడ ఖాళీగా ఉండి ఏం చేస్తాము, ఒక వన్ అవర్ లేట్గా వస్తానన్నారంట స్వామి వాళ్ళు. అందుకు మేము దగ్గరలోనే అక్కమ్మ గారి గృహలు అని ఉన్నాయండి. ఈ గృహలోకి అతి కొద్ది మంది అయితే ధైర్యం చేసి వెళ్ళారు. మేము కూడా మొత్తం నలుగురు మంది వచ్చాము. నలుగురు కూడా ఇప్పుడు ఆ గృహలోకి వెళ్ళి వద్దాము అని బయలుదేరుతున్నాము. ఆ గృహలో ఒక శివలింగం ఉందంటండి. ఆ శివలింగం కూడా మీకు చూపిస్తాను ఈ గృహలో. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి అక్కడ పైన గృహ అక్కడ ఉంది. వెళ్ళిపోతాము. ఇదిగోండి బ్యాటరీలు అయితే ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళాలంట లోపల శివలింగం ఇంకా వెళ్ళాలంటే.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అదిగోండి అదే కోటి కోటేశ్వర స్వామి టెంపుల్. స్వామివారు లేరన్నందుకు మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి కొండ ఎక్కుతున్నాం. గృహలోకి వెళ్ళాలంటే ఇలాగ ప్రతి ఒక్కరి దగ్గర టార్చ్లు ఏదైతే ఉండాలి. మేము ఇంతగా కష్టపడి తీస్తున్నందుకు మీరు చేసే ప్రతి ఒక్కరికి మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేయకపోతే మేము ఎంత కష్టపడి తీసినా కూడా ఆ వీడియో వృధానేనండి. మాలాంటి టెంపుల్ వీడియోస్ తీసేవాళ్ళు కూడా మీ యొక్క సపోర్ట్ కావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇదిగోండి మెట్లు అయితే ఎక్కాలి.
అదిగోండి ఆ చివర ఉంది గృహ. గృహలోకి వెళ్ళి కూడా మీకు ఆ శివలింగాన్ని అయితే చూపిస్తాం మేము. మొత్తం అయితే నలుగురు మంది వెళ్ళాము, అందరూ కూడా వెళ్ళాము. మొత్తానికి తిరిగి వచ్చి సేఫ్టీగా వచ్చాము. సేఫ్టీగా తిరిగి వచ్చాం కాబట్టి వీడియో ఎడిటింగ్ చేసి మరి అప్లోడ్ చేయడానికి వీలైంది. చాలామంది అయితే వెళ్ళటానికి చాలామంది భయపడతారు, అతి కొద్ది మంది అయితే వెళ్ళి తిరిగి వచ్చారంట. అక్కడ ఉన్న పూజారి స్వామి మాతో చెప్పారు మాటల్లో మాట్లాడుతూ. అంతేకాకుండా మేము ఇంత కష్టపడి తీస్తున్నాము, మీ సపోర్ట్ మరీ మరీ కావాలి.
చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది మనమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కొండ ఎక్కి గృహ దగ్గరికి వచ్చే టైంకి ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడవలసిన ప్లేసెస్ ఏది అని నన్ను అడిగితే ఈ కాటమయ్య కొండేనండి. కోటి కోటేశ్వర స్వామి అంటారు యాక్చువల్లీ, కానీ ఇక్కడ పిలిచేది మాత్రం కాటమయ్య కొండ అంటే యాక్చువల్లీ చాలామందికి తెలుస్తుంది. ఇదిగోండి ఇది అక్కమ్మ గారి గృహలు.
అయితే మనం అక్కమ్మ గారి గృహాలు అని చెప్పా కదండి. ఇదిగోండి ఇక్కడ లోపలికి వెళ్తే ఉన్నాయి అక్కమ్మ గారి టెంపుల్. అంతేకాకుండా శివాలయం ఉందంట, చిన్న శివలింగము. అంటే ఇప్పుడు మొత్తం ఎంతమంది వచ్చామంటే ఈయన ధర్మవరం టైగర్స్ అనేది దేవాలయం డైరీస్ యూట్యూబ్ ఛానల్, మేము ముగ్గురం కలిసి వచ్చామన్నమాట. వీడియో గృహలేకి సింగిల్గా అయితే వెళ్ళలేము, కనీసం ఉండాలన్నమాట నలుగురు ఐదు మంది. అందుకు మేము అందరిది ధర్మవరమే టీం టీం అంతా వచ్చాము. ఇప్పుడు మీకు ఈ గృహలోకి వెళ్ళి లోపల ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడాలని మరీ మరీ కోరుకుంటున్నా. జై శ్రీరామ్. ఇప్పుడు ఎలా వెళ్ళాలంటే ఇలా రెండు రూట్లు ఉన్నాయండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. మనమైతే ఇప్పుడు ఇలా వెళ్ళి అలా ఆ పక్కకు వద్దాము. ఇదిగోండి వెళ్ళిపోదాం రండి. ఇలా వెళ్తే దత్తాత్రేయ స్వామి టెంపుల్ లోపల ఆయన ఉన్నాడు, వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు. అంతేకాకుండా ఒకతూరి ఇది ఏమాత్రం స్కిప్ అయినా కూడా మనం వెంటనే కిందికి దొర్లిపోతాం. చూడండి రూట్ అయితే చాలా చిన్నగా ఉంది, చూస్తున్నారు కదా. మనం నిదానంగా ఎంత స్లోగా వెళ్తే అంత స్లోగా. ఇది లొకేషన్ అయితే చూడండి ఒక్కతూరి ఇక్కడ వాతావరణం ఎలా ఉందో, చాలా అంటే చాలా ఆహ్లాదంగా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఆహ్లాదంగా ఉంది. ఎంత బాగా చక్కగా ఉందో వాతావరణము. ఇదిగోండి ఇదే, వెళ్ళిపోదాం రండి బ్రో లోపలికి టెంపుల్లో. ఇక్కడ స్వామి వాళ్ళు కూడా ఉన్నారు, ఏవో విగ్రహాలు, అక్కమ్మ గారు కావచ్చు, మరి ఎవరు దత్తాత్రేయ స్వామి ఇలాగ చిన్నగా పెట్టి పూజ చేస్తూ ఉండేవారంట అప్పుడు పాతకాల పురాణంలో. చూస్తున్నారు కదండి, ఇదైతే ఒక అంత రాతి రాతి గృహ అనమాట. రాతి కిందే ఇలా టెంపుల్ టైప్ లో కట్టారనమాట. చూస్తున్నారు కదా మొత్తం అంతా రాయే చుట్టూ కూడా. ఇక్కడ చాలా మంది వచ్చి నేమ్స్ కూడా రాశారు, వాళ్ళ వాళ్ళు వచ్చి ఎవరెవరో మరి నేమ్స్ అయితే చాలా రాశారు. యాక్చువల్లీ ఇలాంటి గృహల్లో మనం నేమ్స్ రాయకూడదు అని అంటారు. మనం ఇలా వచ్చి ఎంట్రీలో ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనం ఆ ఎంట్రీలో వచ్చి ఇక్కడ ఇదిగోండి ఇలాగా ఇదిగోండి ఇలాగా వెళ్తే అక్కమ్మ గారే ఉన్నారండి, ఏడు మంది. అక్కడికి వెళ్దాం మనము. ఇప్పుడు అక్కమ్మ గారి దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అలా ఇది మెయిన్ ఎంట్రీ. అలా వచ్చి టెంపుల్ ఇలా కూడా రావచ్చు, రెండు ఎంట్రీస్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కమ్మ గారి దేవస్థానము ఇదే. వీళ్ళేనండి అక్కమ్మ గారులు దేవతలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన మొత్తం అంతా కూడా గృహ. ఇదిగోండి అక్కమ్మ గారి దేవస్థానం ఇదే, అక్కమ్మ గారులు వచ్చేసాము. అంతేకాకుండా మీరు చూసుకున్నట్టయితే ఇదిగోండి చాలా చీకటిగా ఉంది చూస్తున్నారా, ఇదేనండి గృహ. ఇలా లోపలికి వెళ్ళాలి మనమైతే, గృహలో కూడా వెళ్ళిపోదాం. ఇదిగోండి అక్కమ్మ గారు వీరే. వీరి ఆశీస్సులతో మేము ఇప్పుడు గృహలోకి ఎంట్రీ అవుతున్నాము. చూడాలి గృహలో ఏమేమి ఉన్నాయి. చాలా మంది శివలింగం కూడా ఉంది అన్నారు. మేము వెళ్ళి అక్కడ దాకా వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయబోతున్నాము. ఇంకంతా అమ్మవారి దయ. జయ శ్రీరామ్, జయ శ్రీరామ్. మనం గృహలోకి అయితే వెళ్ళి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, గృహ అయితే ఇదేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా లోపలికి వెళ్ళాలి, మనమైతే వెళ్ళిపోదాం. అందరూ వచ్చాం కదా, ఫ్రెండ్స్ అంతా కలిసి వెళ్తాము. అంతవరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా గబ్బిలాలు అండ్ బొద్దింకలు ఎన్నున్నాయంటే దాదాపు చైనా వాళ్ళు వస్తే ఒక వారం రోజులు వాళ్ళకి సరిపోయే అన్ని గబ్బిలాలు బొద్దింకలు ఉన్నాయండి ఇక్కడైతే. మీకు చూపిస్తాను కూడా చూసేయండి. గృహలోకి వెళ్తాం మీకైతే.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంతే కాకుండా ఈ గృహలో గబ్బిలాలు చూస్తున్నారు కదా, బొద్దింకలు చూడండి, బొద్దింకలు ఎలా ఉన్నాయో ఒక్కొక్కసారి. దాదాపు చైనా వాళ్ళు వచ్చారంటే ఇక్కడ ఒక వారం సరిపడా ఫుడ్ ఉంటుందండి ఇక్కడ చైనా వాళ్ళకైతే. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బొద్దింకలు అయితే ఎన్ని ఉన్నాయో ఒక్కొక్కసారి చూస్తున్నారు కదా, ఒక్కొక్కసారి చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదిగోండి మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాం. లోపలికి ఇక్కడ చాలా అంటే చాలా బొద్దింకలు చాలా ఇదిగా ఉన్నాయి. నాకైతే చూడండి ఒక్కొక్కరు బొద్దింకలు ఎలా ఉన్నాయో చూడండి, చూస్తున్నారు కదా బొద్దింకలు. ఇదిగోండి గృహలోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి మిగిలిన అన్నోళ్ళంతా కూడా ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి దాదాపు ఇప్పటికి ఒక టెన్ ఫీట్స్ వచ్చాము లోపలికి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా సీనియర్ అన్న వెళ్ళి వెళ్తూ ఉన్నాడు. మనమైతే ఇప్పుడు వెళ్దాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, లైటింగ్ అయితే చాలా అంటే చాలా ఉంది ఇక్కడ. మొత్తానికి ఈ గృహలో అయితే చాలా అంటే చాలా టెంకాయ చిప్పలు, కోతులు ఎనీ టైం వస్తూ పోతూ కోతులు అయితే కోతులు చూడండి. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి వెళ్ళిపోయారు అన్న వాళ్ళు. మనమైతే ఇప్పుడు గృహలోకి వెళ్తున్నాం. కాకపోతే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆక్సిజన్ లోపలికి పోయే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. వీలైనంత వరకు టెన్షన్ పడే వాళ్ళు మాత్రం ఎవరు అస్సలు రాకండి. ఎందుకంటే ఎంత టెన్షన్ పడ్డారంటే అంత ఇబ్బంది పడతారు అన్నమాట లోపలికి పోను.
ఉన్న వాళ్ళైతే లోపలికి పోతున్నారు. ఇప్పుడు దాదాపు ఎంత ఎంత లోపలికి వచ్చామో గుర్తు చూడండి. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇదిగోండి అదే మనం అక్కడి నుంచి అక్కడి నుంచి లోపలికి వచ్చాము. నేనైతే కనిపించాను ఆల్మోస్ట్ అంత చీకటి ఉంది. మొత్తానికి అయితే బ్యాటరీస్ అయితే కంపల్సరీ ఉండాలా. చాలా అంటే చాలా చీకటిగా ఉంది. మన మొబైల్ లైట్ అయితే అస్సలు తరంగా చూస్తున్నారు కదండి, దోమలు ఎలా ఆడుతున్నాయో లైట్కి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగా ఇలా వెళ్తూ ఉండాలి అన్నమాట, ఇలా వెళ్తూనే ఉండాలి. కానీ ఇంకా వెళ్దాం. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి, గబ్బిలాలు, కింద బొద్దింకలు, ఇక్కడ టెంకాయ చిప్పలు చూస్తున్నారు కదండి. ఇక్కడ మట్టి కూడా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మట్టి చాలా అంటే చాలా మెత్తగా ఉందండి. మట్టి నడుస్తుంది, ఇసుకలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇసుక. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను లైట్ ఆర్పేసాను. లైట్ ఆర్పేస్తే ఒక్క తూరు చూడండి, గృహ అసలు ఏమి వెలుతురు అనేది లేదు. మన మొబైల్ లైట్ ఏ లైట్ వేసినా కూడా అసలు వెలుతురు అనేది రాదండి. ఇప్పుడైతే లైట్ వేస్తే చూడండి ఎంత వెలుతురు వస్తుందో చూడండి. అందుకు కంపల్సరీగా మీకు లైట్ లైట్స్ అయితే కంపల్సరీ ఉండాలి ఈ గృహలోకి వెళ్ళాలంటే మాత్రం. కాకపోతే మాకు వీడియో తీసేవాళ్ళు లేక ఒకరిమే సింగిల్ కష్టపడుకుంటూ ఇదిగోండి. ఇంతే కాకుండా ఇదిగోండి తెగలకి చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు దాదాపు మీకు చెప్పా కదండి శివలింగం ఉంటుంది మెత్తగా అని చూస్తున్నారు కదండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ రంగా వచ్చేసాం మనం. ఇప్పుడైతే చూస్తున్నారు కదా గబ్బిలాలు ఎలా అయితే బయటకు వస్తున్నాయో, గబ్బిలాలు బొద్దింకలు చాలా అంటే చాలా ఉన్నాయి. మనం వెళ్ళిపోదాం. కాకపోతే టెన్షను భయపడే వాళ్ళు ఎవరున్నా కూడా అదిగోండి మా ఫ్రెండ్స్ లోపలికి ఆల్రెడీ వెళ్ళిపోయారు. మీరు ఎవరు కూడా దయచేసి రాకండి. చూడండి చెమట ఎలా కారుతుందో ఒకటి. అందుకు ఆల్మోస్ట్ ఎవరు వెళ్ళకండి. టెన్షన్ పడే వాళ్ళు మాత్రం అస్సలు వెళ్ళకండి.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము ఆల్మోస్ట్ దాదాపు లోపల శివలింగం ఉన్న చోటి దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఇక్కడైతే చాలా అంటే చాలా చిన్న చిన్న గృహాలు, చిన్న చిన్న దావలు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా మెయిన్ రూట్లోనే వెళ్ళాలండి. ఇక్కడ అయితే మేమైతే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు మీకు ఆ శివలింగం కూడా ఎలా ఉంది అన్నది మొత్తం టోటల్ చూపిస్తా. స్వయంభూ అయి వెలసిన ఆయన శివలే శివుడు అండి, ఆయన శివలింగం రూపంలో ఉంటుంది. ఇప్పుడు మీకు అదైతే చూపిస్తాను. మీరైతే మాత్రం కంపల్సరీగా ఒకరు ఇద్దరు మాత్రం వెళ్ళకండి. దాదాపు ఒక ఐదు మంది ఆరు మంది ఉండాలి బ్యాచ్గా. కంపల్సరీగా టార్చ్ లైట్ అయితే కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే అంత చీకటిగా ఉంటుందండి ఇక్కడ. ఇది చూస్తున్నారు కదా, ఈ ఇట్లా వచ్చాం మేమైతే. ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ చిన్న గృహ. ఇప్పుడు ఇందులో లోపలికి వెళ్ళాలన్నమాట శివలింగం దగ్గరికి.
చిన్నది ఇది. ఈ చిన్న గృహలోకి వెళ్ళాలన్నమాట లోపలికి. చూస్తున్నారు కదండి ఎలా అంటే తలకాయ ఉంచుకొని మరి ఇలాగ వెళ్ళాలి. ఎలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూస్తున్నారా చూడండి ఒకటి.
ఇలా అంటే ఇలా ఇలా ఇంత చిన్న గృహలో వెళ్ళాలి. మేము ఇంత కష్టపడి మీకు వీడియో తీయడానికి కారణం ఏమంటే మన సనాతన ధర్మంలో ఉన్న టెంపుల్స్ ప్రతి ఒక్కటి కూడా చూపించాలని తీస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, రాంగ మనిషి. కానీ ఇంకొక విషయం ఏంటంటే అందరికీ ఎవరైనా కానీ ధైర్యం ఉండి ఉంటే తప్పితే ఇలా రాకండి. హత్యాకున్న ఎవరే ఎవరే కానీ చాలా ధైర్యం చేయకండి, చాలా అంటే చాలా ఇబ్బంది పడాలి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇలాగ ఇక్కడ
ఇక్కడ నుంచి
అక్కడ చిన్న లింగం ఉంటుంది, అది కూడా చూపిస్తాను. దూరం వచ్చాక లోపలికి చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇదే ఇంత చిన్న దాంట్లో దూరం రావాలి. ఇటు ఇటు అన్ని చిన్న చిన్న ఉంటాయి, మనమైతే చూడాలి. ఇప్పుడు మీకు ఇక్కడ లింగాన్ని చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ పూజ స్వామి వచ్చి అప్పుడప్పుడు అదే లింగం చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది అలాగే వెలిసింది అంట ఇక్కడ మా కింద స్వామి వాళ్ళు చెప్పారు. ఇదిగోండి ఇక్కడ అప్పుడప్పుడు వచ్చి దీపం పెడతారు. కాకపోతే ఇక్కడ ఎక్కువ చూస్తున్నారు కదండి బొద్దింకలు, ఆల్మోస్ట్ కోతులు వచ్చి టెంకాయలు తినేటి. ఇది కూడా ఇది ఇంకొక గృహ లేక ఇలాగే ఉంటుంది. అలా అంటే చాలా మీరు మాత్రం దయచేసి ఇబ్బంది పడే ఉంటే వాళ్ళు మాత్రం రాకండి, ఎందుకంటే చాలా అంటే చాలా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళా ఇలా కూర్చొని ఇలా కూర్చొని
దిక్కుంటే
మేము ఇంత కష్టపడి తీసుకునే దానికే మీరు కంపల్సరీగా వచ్చి చూస్తున్నారు కానీ మనుషులున్న భక్తులు. మనం వెళ్ళి బయటికి వెళ్ళాలి. ఇంకా చిన్న చిన్న లింగాలు చాలా ఉన్నాయి కదా, మీకు ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇంకో గృహ ఇంకో గృహ చూస్తున్నారు కదండి, ఇదిగోండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం చూడండి, చూస్తున్నారా? ఇది ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది కూడా లింగ ఆకారంలో ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం
రెండవ శివలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు ఇప్పుడు ఆ శివలింగం గురించి కొద్దిగా వివరిస్తాను, చూసేయండి.
ఒక శివలింగ ఆకారం ఉన్న చోటుకు అయితే వచ్చేసాము. ఇదిగోండి చూస్తున్నారు కదా శివలింగ ఆకారం. మీరు చూసుకున్నట్టయితే ఇదిగోండి చూస్తున్నారు కదా శివలింగం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా శివలింగం కింద ఆకారం చూసారు కదండి మీరు. శివలింగం చూస్తే మీకు ప్రతి ఒక్కరికి కూడా ఐడియా అనేది వస్తుంది. ఇది శివలింగం కింద బాటము, ఇది మధ్యలో చూసారు కదండి, ఇది ప్లస్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది శివలింగం అనమాట. ఇది చిన్న నాగపడగ నాగపడగ టైప్ లో ఉంది. ఇంతే కాకుండా ఇక్కడ విశేషం ఏంటి అంటే మీరు ఈ రాయి చూసుకున్నట్టయితే చాలా మెత్తగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదంతా కూడా మెత్తగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ చాలా నెమ్ముగా ఉంది. నెమ్మ అంటే తేమ, తేమ తేమ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మెత్తగా కనిపిస్తుంది కదండి, చూస్తున్నారా చూడండి. ఇది కూడా చూడండి చూడండి పొడి పొడిగా చాలా అంటే చాలా మెత్తగా ఉంది ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ. ఇది లింగం, లింగాకారంలో స్వయంభూగా వెలిసిన లింగ ఆకారం అండి ఇది. మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ కూడా కాటమ కొండకి వచ్చి ఈ గృహలోకి వచ్చి మీరు రావాలంటే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా లైట్స్ ఉండాలా, అంతేకాకుండా బయట మెటీరియల్ ఉంటేనే రావాలండి. ప్రతి ఒక్కరు చాలా ధైర్యం కూడా ఉండాలి, చాలా అంటే గసగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. అందుకు మీరు రావాలంటే ప్రతి ఒక్కటి తీసుకుని రావాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి లింగ ఆకారంలో ఉన్న. ఇప్పుడైతే మనము ఎట్టకేలకు ఫైనల్లీ చేరుకున్నాము ఇక్కడికి. చూస్తున్నారు కదా, ఇదిగోండి లింగం, లింగం మాదిరి. ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఫైనల్లీ రెండు శివలింగాలు చూసాము గృహలో. అంతేకాకుండా ఇలా ఇదిగోండి మీరు పూర్వ పూర్వం చూసుకున్నట్టయితే ఒక కుందేలు నిడిచారంట, ఒక కుందేలు నిడిచారంట ఇలాగా. ఇది ఇలా విడిచింటే అది దాదాపు కాశీలో దాకా వెళ్ళిందంట అండి. ఇక్కడ ఉన్న పూజారి స్వామివారు చెప్పారు. అంతేకాకుండా ఇదిగోండి చూస్తున్నారు కదా ఇటు పక్క రూటు, ఇదిగోండి ఇంకో గృహ ఇది, ఇది జరుపుకుంటూ పోవాలి లోపలికి. నేను వెళ్ళి మీకు వీడియో చూపిస్తాను. ఇది ఇందులో ఇలాగా వెళ్తే తిరుపతి దాకా ఉందంట అండి. దాదాపు దేక్కుంటే వెళ్ళాలంటే చాలా ఆల్మోస్ట్. అందుకు మనము పనుకొని వెళ్ళలేం కాబట్టి అక్కడ దాకా వెళ్ళలేదు. ఇప్పుడు మీకు ఆ శివలింగం చూసిన గబ్బిలాలు ఎలా అయితే బయటకు వస్తున్నాయో అంత అంటే అంత చాలా అద్భుతంగా ఉంటుందండి గృహ. కావాలంటే మీరు ఇందులోకి రావాలంటే ప్రతి ఒక్కటి ఎక్విప్మెంట్స్ ఉంటేనే రావాలి. మీకోసం నేను ఇంత కష్టపడి వీడియో తీస్తున్నందుకు ప్రతి ఒక్కరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను గృహలోకి వెళ్తాను, చూడండి లోపలికి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా అనుకునే దేక్కుంటే వెళ్ళాలండి మనం ఆల్మోస్ట్. చూస్తున్నారు కదండి, ఇలాగ లోపలికి వెళ్ళాలి. వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ వెళ్ళాలంటే ఇద్దరు వెళ్ళలేమన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ తాడ చూస్తున్నారు కదా, ఇలాగా మీరు వెళ్ళాలంటే మాత్రం ఇదిగోండి తాడ చూస్తున్నారు కదండి, తాడ చూడండి ఎక్కడ దాకా ఉంది తాడ కనిపిస్తుందా? తాడ చూడండి చూస్తున్నారు కదా, ఇలాగ వెళ్తే ఆల్మోస్ట్ ఇక్కడంతా ఎక్కుంటూ వెళ్ళాలి. ఇంతే కాకుండా ఇటు ఇటు చాలా చాలా అంటే చాలా చాలా గృహాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరు ఇక్కడికి వెళ్ళాలంటే కూడా చాలా ధైర్యంగా ఉండాలి తాడతో.
అంతేకాకుండా ఇక్కడ పూర్వం మునులు పూర్వం పూర్వకాలంలో మునులు ఇక్కడ వచ్చి తపస్సు చేసేవాళ్ళంట. తాడైతే ఎక్కడ దాకా ఉందో మీరు ఒకసారి చూడండి. తాడ చూస్తున్నారు కదా, ఇలాగ తాడ ఇంకా ఇంకా చాలా ఉంది నా ఇక్కడ రూటు. తాడ ఇంకా ఆ లోపలంగా ఉంది. ఓ దండి ఉంది ఇంకా లోపలికి. ఆ ఫ్రెండ్స్, గబ్బిలాలకి ఎలా ఉన్నాయో మీరు వెళ్ళాలంటే ఆక్సిజన్ లెవెల్ అంటే మీరు ఆక్సిజన్ కొంచెం తగ్గినా తట్టుకునే వాళ్ళు మాత్రమే లోపలికి రండి, లేకపోతే మాత్రం అస్సలు తట్టుకోలేరు. నేను ఇంత కష్టపడి వీడియో తీయడానికి కారణం ప్రతి ఒక్కరూ చూడాలి అన్నది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక్కరు కూడా దయచేసి చూస్తున్నారు కదండి, చెమటలు అయితే ఎలా కారుతున్నాయో. మీరు ప్రతి ఒక్కరు ఇంత కష్టపడి తీస్తున్నారు అనుకో వీడియో చూస్తున్నారు కదండి. గృహ ఇదిగోండి ఇలా లోపలికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి. అంతేకాకుండా ఇదిగోండి తాడ, మీరు చూసుకున్నట్టయితే తాడ ఇదిగోండి తాడ, ఇలా ఇదిగోండి తాడ, ఇలా తాడ ఉంటుంది. తాడ పట్టుకొని ఇంకా చాలా ఉంది, ఆక్సిజన్ లెవెల్ తగ్గేటట్టుంది, అందుకు చూస్తున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇంకా గృహ. కాకపోతే అన్ని ఇదంతా కూడా దేక్కుంటూ వెళ్ళాలి, మనము దేక్కుంటూ వెళ్ళాలి. భయం ఏమి ఉండదు కానీ ఆక్సిజన్ తట్టుకోవాలంటే ఒకరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము అక్కడికి మా ఫ్రెండ్స్ కూడా రానంటున్నారు. ఇదిగోండి ఇది రిటర్న్ బయటికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇది బయటికి వెళ్ళే రూటు. చూస్తున్నారు గబ్బిలాలు ఎలా ఉన్నాయి, గబ్బిలాలు వస్తూనే ఉన్నాయి. మనకి తోడు ఎవరు అంటే గబ్బిలాలు బొద్దింకలు అండి గృహలో. నాకు సెక్యూరిటీ గార్డు గబ్బిలాలు బొద్దింకలు, అంతేకాకుండా అప్పుడప్పుడు కొబ్బరి చెప్పులు ఎత్తుకొచ్చిన కోతులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇలాగే మనం బయటికి వెళ్ళిపోవాలి. అక్కడికి రమ్మంటే ఎవరు రానంటున్నారు. ఇప్పుడు మనమైతే బయటికి వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా.
కూడా చూడండి, ఇక్కడ మాత్రమే ఇంత పెద్ద గృహలో ఇక్కడ మాత్రమే కొద్దిగా నిలబడుకోవడానికి ఉంది. కదా
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా కోటి కోటేశ్వర స్వామి అక్కమ్మ గారి గృహలో ఉన్న రెండు శివలింగాలు. అంతేకాకుండా తిరుపతికి కాశీకి కూడా రూట్ ఉందంటండి, అవి కూడా చూపించాను. వెళ్ళలేని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇక అందరూ కలిసి ఇంకా కొద్దిగా లోపలికి వెళ్దామంటే అందరికీ కూడా ఆక్సిజన్ లెవెల్ చాలా అంటే చాలా తక్కువ అయ్యి ఇక చాలా అని మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయింది. ఇప్పుడు దాదాపు మేము చాలా అంటే దాదాపు ఒక ఒక హాఫ్ కిలోమీటర్ రాకట్ట లోపలికి వెళ్ళామన్నమాట. అందుకు ఇంకా అందరికీ ఆక్సిజన్ లెవెల్ తగ్గింది. అందుకు అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోదామని రిటర్న్ అయితే బయలుదేరాము. ఇక మీకు ఈ వీడియో కాస్త లెంత్ ఎక్కువైందని అక్కడ కాటమయ్య టెంపుల్ పార్ట్ టూ తీస్తానండి. ఇప్పుడైతే ఇది పార్ట్ వన్, గృహ లోపల ఏమేమి ఉన్నాయన్నది మొత్తం అంతా చూపించాను మీకు. పార్ట్ టూలో అక్కడ స్వామి వాళ్ళని అడిగి అక్కడ శ్రీ కాటమయ్య స్వామి ఎలా వెలిశారు అన్న ప్రతి ఒక్కటి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. పార్ట్ టూలో చూసేయండి అదైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఇంత కష్టపడి వీడియోస్ తీసినందుకు మీరు చేసే ఒక్కొక్క లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. అందరినీ ఇంతగా ఎందుకు అడుగుతున్నామంటే ఇంత కష్టపడి ఇంత రిస్క్ చేసి చూడలేని వాళ్ళ కోసం ఈ వీడియో తీసామండి. గృహలోకి వెళ్ళి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేనైతే వీడియో చివరి వరకు చూసినందుకు. జై శ్రీరామ్. ఇంతేకాకుండా మీకల్లా ఏవైనా కానీ ఏ ఊరైనా కానీ ఇలా పురాతనమైన దేవాలయాలు ఇలాంటి గృహాలు ఏవైనా ఉన్నాయంటే చెప్పండి. మా టీం అంతా వచ్చి కూడా అక్కడ వీడియోస్ తీసి చాలామందికి తెలిసేలా చేస్తాం. మేమైతే మేము మా టీం అంతా కలిసి మొత్తం టోటల్ అందరూ కూడా వస్తామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఫైనలీ అక్కమ్మ గారి దయ కాటమయ్య స్వామి ఆశీస్సులతో గృహలో నుంచి అయితే బయటకు వచ్చేసాము.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే అందరం లోపలికి పోయొచ్చాము, బయటకు వచ్చి కూర్చున్నాము. అందరివి కూడా ఒకటి డ్రెస్సులు దుమ్ము దుమ్ము అయిపోయినాయి. ఎట్టకేలకి గృహలోకి పోయొచ్చాము, అక్కమ్మ గారి గృహలోకి. మీరు కూడా వెళ్ళాలంటే మాత్రం ఒక బ్యాచ్ మాదిరి వెళ్ళండి, ఒకరిద్దరు వెళ్తే మాత్రం ఆ టెన్షన్కి తట్టుకోలేరు నన్ను అడగాలంటే. అందుకు ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక నలుగురు ఆరు మంది ఎంతమంది వెళ్ళినా పర్లేదండి, ఒకరు ఇద్దరు మాత్రం అసలు వెళ్ళకండి. ఎందుకంటే లోపలికి వెళ్ళే కొద్దీ చీకటి, గబ్బిలాలు, బొద్దింకలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి. అందుకు ప్రతి ఒక్కరు వెళ్ళాలంటే మాత్రం దానికి తగ్గట్టు ఫ్లాష్ లైట్ ఒక ఐదు మంది ఆరు మంది మాత్రం వెళ్ళండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే కిందకు ఇక వెళ్ళిపోతున్నాము. మీ అందరికీ కూడా ఇంకొక చిన్న విన్నపం. ఇక్కడ చాలామంది సంతానం లేని వాళ్ళకి సంతానం కావాలి అని అనుకున్న వాళ్ళు పైన అక్కమ్మగారికి వెళ్ళి అమ్మవారికి మొక్కుని అక్కడ ఉన్న అమ్మ అక్కమ్మగారితో ఆశీర్వాదం తీసుకుని ఎవరైతే సంతానం లేరో వారి యొక్క చీరతో ఇక్కడ ముడుపు కడితే పిల్లలు అవుతారని ఇక్కడ చాలామంది నమ్మకం అండి. చూస్తున్నారు కదా మీరైతే ఎంతమంది వచ్చి ముడుపులు కట్టారో. ఇలా ముడుపు కట్టిన తర్వాత పిల్లలు అయి పిల్లలు కంపల్సరీగా అవుతారంటండి. ఇక్కడ ఉన్న పూజారి స్వామి వాళ్ళు అయితే చెప్పారు మేము మాకు. మీరు కూడా ఎవరైనా సంతానం లేని వాళ్ళు ఉంటే కంపల్సరీగా వెళ్ళి అక్కడ ఉన్న అక్కమ్మ గారి ఆశీస్సులు తీసుకుని వారి యొక్క చీరతో, మీరు కట్టుకున్న చీరతో ఇక్కడ ముడుపు కట్టాలని మరి మరీ కోరుకుంటున్నా.
మీ అందరికీ ఇంకొక విన్నపం ఏంటి అంటే మాత్రం ఇక్కడ చాలా అంటే చాలా వర్ణాతీతంగా, అంటే మాటల్లో చెప్పలేమండి. గృహలోకి వెళ్ళాక అక్కడ గబ్బిలాల వాసన అయితేనేమి, బొద్దింకలు ఉన్నాయి. దాదాపు చైనా వాళ్ళు వచ్చి భుజిస్తే మాత్రం ఒక వారానికి సరిపోయే అన్ని బొద్దింకలు, గబ్బిలాలు చాలా అంటే చాలా ఉన్నాయి. కొబ్బరి చిప్పలు. ఇక్కడ నేల కూడా చాలా అంటే చాలా తడిగా ఉందండి. చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా తడిగా ఉంది. అక్కడ ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ కావాలంటే మీ యొక్క సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకుంటే నేను ఎంత కష్టపడి తీసి కూడా ఫలితం ఉండదు. ఎందుకు ఇంతగా అడుగుతున్నాను అంటే మాలాంటి టెంపుల్ వీడియోస్ వల్ల కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ చేస్తాను ధర్మవరం. అందరికీ జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.